టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశపురం ఇసుక స్టాక్ పాయింట్ వద్ద జైభీం శ్రీరా సీతారామ జట్టు కార్మికులతో కలిసి తమ సమస్యలపై మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఏళ్ల తరబడి ఇసుక ర్యాంప్లలో పనిచేసే కార్మికులు సత్వరం పరిష్కరించాలని కపిలేశ్వపురం ఇసుక ర్యాంప్ చుట్టూ కార్మికుల సంఘ నాయకులు కపిశెట్టి వాసు అధికారులను డిమాండ్ చేశారు గత ప్రభుత్వ హయాంలో తమకు రావాల్సిన సొమ్ములు ఇంతవరకు పూర్తి స్థాయిలో అందజేయలేదని ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇసుక విధానంలో ఆన్లైన్ చెల్లింపులు చేయడం వల్ల జట్టు కార్మికులకు వేతనాలు చెల్లించకపోవడంతో కూడా తీవ్ర జాప్యం జరుగుతుందన్నారు ర్యాంప్ నిర్వాహకులు అధికారులు తక్షణం స్పందించి తమకు న్యాయం జరిగేలాగా చూడాలన్నారు అంతేకాకుండా ఇసుక లోడింగ్ లో జాప్యం చేసుకోవడంతో రోజుల తరబడి ర్యాంప్ వద్ద పడికాపులు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంటూ లారీ యాజమాని తన ఆవేదన వ్యక్తం చేశాడు నేను పని కూడా గ్రామ అండి మరి గత రెండు రూలు మధించి మేము ఉండడం జరిగింది మరి అలాగైతే మేము ఈ యొక్క పనిచేసిన వ్యక్తులకి వాళ్ళ ఈ యొక్క డిమాండ్లు ఉన్నాయి నెరవేర్చండి మాకు త్వరగా మా కాకల నుంచి వచ్చి రెండు రూల్ అవుతుందండి ఇక్కడ మా పిల్లలు తెప్పులు చాలా ఇబ్బందులు పడుతున్నామండి దాని మీద వెంటనే ప్రభుత్వం వారు సెలవు చేసుకుని మీరు ఎన్న మాకు లోడింగ్ జరపాలని చెప్పేసి దాదాపు రెండు వందల బడ్ల ఉండిపోయాయండి మీరు ఎన్న దానికి యాక్షన్ చేసుకుని అండి మాకు లోడింగ్ చేస్తారని స్పీడ్గా మేము కోరుతున్నాం ప్రభుత్వం మీ బండి స్టాక్ యార్డ్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుందండి ఆ రెండు రోజులు అవుతుంది సార్ రెండు రోజులు మంచిలు అన్న కొద్దిగా కానీ భోజనాలు కానీ ఏమి లేవండి బోర్ తీసుకుని అండి మాకు స్పీడ్గా లోడ్ చేయించాలని చెప్పేసి మేము కలెక్టర్ వారిని కాని అండి ప్రీతం నాయకులు ఏకలు చూస్తారా కానీ ఎమ్మెల్యేని కాని మేము కోరుతున్నాం అందరికీ నమస్కారం కపలేశ్వరపురం ఇసుకరాం జట్టులో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి శ్రీ జైభీ శ్రీరామ్ జట్టు శ్రీ సీతారాం శ్రీరాం జట్టు అరవై నాలుగు మంది కార్మికులు ఈ ఇస్రామ్ మీద ఆధారపడి ఉన్నాం మరి ఎనిమిదో తారీఖున ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఉచిత ఇసుక విధానాన్ని మేనపేట నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ వేణుల జోగేశ్వరరావు గారు దీన్ని ప్రారంభించడం ఆ రోజు ప్రారంభించిన రోజునే రామచంద్రపురం సబ్ డివిజనల్ అధికారి గారైన శ్రీ ఆర్డీ గారికి కపిలేశ్వరం మండల గౌరవ తహసీల్దార్ గారికి ఇక్కడ స్థానికంగా ఉన్న ఇసుక్రామ్ జట్టుల యొక్క సమస్య వెంటనే మీ పై అధికారులు దృష్టిలో పెట్టి వారికి ఇక్కడ ర్యాంపులో న్యాయం చేసేవలసిందిగా మరి ఆ రోజు గౌరవ శాసన శ్రీ వేగుల జోగేశ్వర ఆదేశాలు ఇవ్వడం జరిగింది ధరిమిలా దాన్ని దృష్టిలో పెట్టుకుని తొమ్మిది పది పదకొండు మూడు రోజుల నుంచి ఇక్కడ మేము చేయడం మరి కనీసం దీనికి ఏ రోజుకో రోజు ఆన్లైన్ పేమెంట్ అన్నారు తప్ప మాకు ఎవరు కూడా ఎక్కడికి ఇప్పుడు ఈ రోజు వరకు మాకు డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేదు మరి మేము నిన్న నుంచి కూడా గౌరవ టాన్సిల్డర్ వారి ఎవరన్నా ఇవన్నీ మా సమస్యలన్నీ చెప్పగా మరి మేము పై అధికారుల దృష్టిలో పెట్టాలని ఇవన్నీ కూడా పై అధికారుల నుంచి మాకు ఆదేశాలు రావాలని వారు చెప్పడం జరిగింది మరి దీన్ని ఇలాగే మేము పట్టించుకోకుండా వదిలేస్తే వారి పని వాళ్ళు జరిగిపోతుంది మరి మీ జట్టు కార్మికులందరం కూడా మేము రోడ్డు పడి ఆల్రెడీ మేము ఆల్రెడీ అప్రెల్ యాంపులు మూసివేసి సుమారు రెండు నెలల నుంచి ఖాళీగా ఉండడం గతంలో ఏదైతే ప్రతిభ ఇన్ఫెక్టర్ వారు ఈ స్టాక్ యాక్ట్ ఇక్కడ డంప్ చేసినప్పుడు సుమారు మాకు రెండు జట్లుకి కూడా పది లక్షల యాభై వేల రూపాయలు కూల్పోయిన ఒకటి పెండింగ్లో ఉన్నారు ఈ డంప్ తీసినప్పుడు వారు ఆ పది లక్షల యాభై వేలు ఇస్తాను ఆ రోజు హామీ అవ్వడం జరిగింది మరి ప్రభుత్వాలు మారడం వారి యొక్క ఇసక విధానాన్ని రద్దు చేయడం వల్ల ఆ పది లక్షల యాభై వేలు కూడా మేము రెండు జట్లు కూడా మేము కోల్పోవడం జరిగింది మరి దానిలోనే నష్టం అంటే మరి ఈరోజు గత మూడు రోజుల నుంచి ఇక్కడ ఇసుక తవ్వకాలు జరుగుతున్నా ఆన్లైన్ పేమెంట్ వ్యవస్థ జరుగుతున్న ఇక్కడ బాట వేసింది కానీ బాట వర్క్ కానీ కనీసం రూపాయి కూడా మాకు సార్ ఇక్కడ ఎటువంటి చెల్లింపులు చెల్లించలేదు మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే గౌరవ తహసీల్దార్ వారు పై అధికారులైన ఆర్డీ వారికి వారికి శ్రీయుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వర్య వారికి మా యొక్క సమస్యను వెంటనే స్పందించి మా యొక్క అందరికీ కూడా న్యాయం చేసి ఆ తర్వాత ఈ ర్యాంప్ యొక్క మా సమస్యను వెంటనే క్లియర్ చేసిన తర్వాత పునరుద్ధంగా అందరికీ కోరుతున్నాం నమస్కారం